మీరు ఇప్పుడు బర్త్డే గోల్ అయితే చూడొచ్చు.
అందమే అతివై వస్తే తానులే ఊపిరి.
ఆంజీ ఆంజీ
Happy birthday.
ఎంతో స్ట్రగుల్ పడి ఎంతో హార్డ్ వర్క్ పడితే ఈ ప్లేస్కి వచ్చినాం కాబట్టి ఎట్లా
ఫోన్ ఏడవ phone one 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 కాలి పిల్ల అడిగినా. So welcome back to Harika Spandana family. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ అందరికీ తెలిసింది harika birthday అనమాట. ఆమె బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని.
చిల్లరునా వేరేనేమన్నా జర ఇయ్యూరి మీకు
ఉన్నాయి.
చిల్లర ఇలా అవసరం లేదు చెప్పి.
ఏందైనా అట్లా అంటున్నా నేను.
ఇప్పుడు మనం ఏడుకొచ్చినాం,
నేనేమనుకున్నా దేని వేరే దానికోసం
పది రూపాయలు కాయలు.
మీకు ఇయ్యూరి, మీకు ఏమైనా పైసలు కావాలి? ఇంకా వాళ్ళ దావత్ కావాలా ఆమెది?
పైసలు వద్దు, దావత్ కూడా వద్దు,
వాళ్ళు ఎందుకు ఇంత జిజ్జుకు ఇట్లా జిజ్జు పడుతుంది మరి నాకు అర్థమైతే.
అంటే సెలబ్రేషన్ చేయడానికి వచ్చినామని చెప్పి మనం బ్లాగ్ పెట్టుకుందాం, చూపిద్దాం.
వాళ్ళు వేరే ఎందుకు వెనకాల వచ్చిన వెళ్ళ.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ముంగట నించోాలా నువ్వు? ఆయన ముంగట నేను నించో.
సో మొత్తానికి
ఇప్పుడు వేణని ఒకసారి మా ఇంట్రో ఇస్తాడు అనమాట. ఒకసారి చెప్పానా?
మీరు ఇప్పుడు బర్త్డే గోల్ అయితే చూడొచ్చు.
అందమే అతివై వస్తే తానులే ఊపిరి.
ఏడా కొన్నావు డ్రెస్?
కొన్నా చెప్ప.
ఏడా?
అది ప్రమోషన్, గంగు గంగా డ్రెస్ ప్రమోషన్, అమ్మ తోడ డ్రెస్ ప్రమోషన్.
షాప్లో
అయ్యారే ప్రమోషన్ అంటే సో ఇవాళ ఏమేమి చేద్దాం సన్నీ ఇవాళ బర్త్డే?
ఇట్లా పైసలు కవర్ చేసుకుంటు
ఏం చేద్దాం? కేక్ గోపిద్దాం భయ్. ఫస్ట్ ఫస్ట్ అయితే కేక్ గోపిద్దాం.
ఏడా ఏడా ప్లాన్?
నేనైనా చెప్పింది.
వేరా ఏడా ప్లాన్?
చూపెడతా, చెప్పడం కాదు.
డైరెక్ట్ డైరెక్ట్ వేరే నాకు నిద్రలో ఉన్నాడు, కార్ నడిపిస్తే కథం అష్టక్ అవుతుంది ఇప్పుడు, అంతేనా?
అంత సీన్ లేదు.
సో మొత్తం ఇప్పుడు ఇంకొక ఆయన ఏడి?
నేనేం
అంజిబాయ్. సో ఇప్పుడైతే మేము harika birthday celebration చేయడానికైతే వేరే ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకోతా అంటుండు. అట్లనే సన్ని కూడా కేక్ గీక్ ఇంకేమేమో బాంబులు గీములు పట్టుకొచ్చేసిండు. ఈ ముత్తి మూతి నాకనికి వచ్చింది. ఏమన్నా తెచ్చినామా? ఇంతగానం తిరుగుతున్నాం ఆమెతోటి.
కేక్ నేనే తీసుకొస్తా. కేక్ కేక్ నేనే తెచ్చినా,
నువ్వు ఏం లేదు, నేను ఏం తెచ్చినా?
ఎవరు ఏం తీసుకురాలి
సో మనం అయితే ఇప్పుడు మనం మంచిగా కేక్ కోయడానికి అయితే మన అన్న ఒక స్పెషల్ ప్లేస్ మంచి జాగా తీసుకోవాలన్న,
అన్న. బట్
ఏంది
మంచి జాగా తీసుకోవాలా? తీసుకోదా లేదా?
ఏం జా తీసుకోవచ్చా?
నడు మన పోదామా?
సరే బర్త్డే గిఫ్ట్ హారికకి నీ చేతుకుంది పెట్టేసాను.
ఓకే రెడీ ఆ పోదామా, బయలుదేరదామా?
ఆగు అన్న, గిఫ్ట్ ఇస్తున్నంట నువ్వు ఆగు అన్న, చేతుకుంది పెట్టేసా అన్న గిఫ్ట్ కదా.
సరిపోదు సరిపోదు, లేకపోతే ఇస్తుండే లూజ్ అయిపోతుంది.
నువ్వు ఓవర్ చేయలే ఏమున్నాయా, నీ చేయికి పెట్టుకుందామా?
ఇదే చూడు కానీ నీ కథ ఇదే.
కాదన్న గిఫ్ట్ బర్త్డే
చైన్ చైన్ ఎవరు ఇచ్చిర్రు?
ఏ అబ్బాయి, అది కొనుక్కున్నా.
చైన్ కాదు, ఆమె చెయ్యికి ఎక్కడికైనా వచ్చింది అడు బ్యాట్.
అయ్యి చెయ్యి ఎడికి నచ్చింది బ్యాచ్లెట్
ఇది కూడా కొనుక్కున్నా, కష్టపడి కొనుక్కున్నా.
ఓరో ఇప్పించి నన్ను
నేను కష్టపడి కొనుక్కున్నా, నా చెమట వచ్చి కొనుక్కున్నా.
చూసినావా? అట్లా చెప్పుకోవాలి అంతే బాయ్ ఫ్రెండ్ల గురించి ఇప్పించినాను.
కాదు అన్న, మొన్ననే కారు కొన్నది, గోల్డ్ కొన్నది, ఏదో జాక్పాట్ తగిలింది అనుకుంటున్నాను.
జాక్వాడ్ కాదు, ఇట్లా కారు కొని ఈమె గోల్డ్ కొన్నదంటే ఇంతగానం సంపాదించిందంటే ఈమె పక్క ఊరిలో మోసం చేసే ఉంటుంది.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
కాదు, మా డాడీ కొనుక్కుంటే ఇది నా బాయ్ ఫ్రెండ్ కొనిచ్చింది.
అది ఎవరినో మోసం చేసినట్టే.
సరే నేనే కొనుక్కుంటున్నా కదా.
ఆ ఏటీఎం కార్డు, ఆ బ్యాంక్ బుక్ ఏదో.
నడు వెళ్దామా?
నాడు
నడు నడు, కారు అయితే కొరి.
A few moments later.
Hi, happy birthday.
Thank you.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఏడుకొచ్చినాం తెలుసా? తెలుసా నీకు ఈ ప్లేస్ పేరు?
కాజా కూడా కాజా నువ్వు చెప్పు.
ఆ? కాదు, అబద్ధం. లాంకో హిల్స్. ఇవి లాంకో హిల్స్.
నీకు తెలిసిన ప్లేసులు నాకు తెలియదు కదా, నువ్వు తిరిగినంత నేను తిరగలేదు కదా.
నేనేం కూడా తిరగలే ఇడికి. వీళ్ళు పట్టుకొచ్చిండ్రు, వచ్చినాం అట్లా. ఉత్త వచ్చినాం మనం. ఇక నడు పోదాం నడు, ఏదో ఉత్త చూపిద్దామని వచ్చినాం.
పాపం
కష్టపడుతుండ్రు వీళ్ళు పాపం. ఇగో పటాకీలు గిటాకీలు తీసుకొచ్చినావు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరైనా వస్తే నువ్వే మాట్లాడుకోవాలా.
పోలీసు వాళ్ళు వస్తే వేణానా మాట్లాడుకుంటాడు.
ఏమైనా అయితే చూసుకోవాలా గంగు. ఇగో ఆయన పటాకీలు పటాకీలు అలవ్ లేదంటే ఈడ ఈడ
ఏనా మెల్ల నీ పేరు చెప్తారు. ఏడా
ఆ పెట్ట అంటే ఉరుకుతాం కదా,
మీరు ఉరుకుతా మీ వెనకాల ఉరికొస్తారు.
నాకు సంబంధం లేదు.
వేణానా పోలీసు వాళ్ళు వస్తే ఎట్లా?
అన్న తీసుకురంట, పోలీసు వాళ్ళు వస్తే ఏం చేస్తాను? ఫైన్ వేద్దాం.
కారు తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాం, మాకు తెలియదు కదా.
ఏ రియల్ గా పోలీసు వాళ్ళు రౌండింగ్ తిరుగుతుంది, నిజం నమ్ము నమ్మకుండ్రి.
నువ్వు రెడీగా ఉండవు అంటే పెట్టాగానే దాని రెండు
అరే అవునా, పోలీసు వాళ్ళు
అరే పోలీసు వాళ్ళు వస్తున్నారు, నడు నడు.
ఫోటోలు తీసి కాదు ఏనా ఇదో ఏనా ఇది కాల్చినాక ఇది కాల్చినాక దనదన రెడీగా ఉంటారు, బండి మీద వచ్చేటోళ్ళు రెడీగా ఉన్నారు, మనం రెడీగా ఉన్నాం.
ఏ రియల్ గా వస్తుర్రు.
స్పందన అట్లనే వీడియో పట్టుకొని ఉంటారు పోలీసు వాళ్ళు వచ్చేటప్పుడు.
నేను పోలీసు నేను పోలీసుల వీడియో కూడా తీస్తా.
వాళ్ళని కూడా తీస్తుంది
అట్లనే వాళ్ళని వాళ్ళు నిన్ను తీస్తారు, వాళ్ళు నిన్ను తీస్తారు, వాళ్ళని
అప్పుడు అప్పుడు నేను రూపాయలు వేసి తీస్తారు.
అరే నిజంగా వస్తుంది నా బటన్ అన్నా, నిజంగా వస్తుంది.
వన్ టూ త్రీ
గంగు. ఇప్పుడు ఆయన
వాడికి ఏం చేస్తాడు?
ఏం చేస్తున్నావు?
బుగ్గలు ఊపుతున్నా ఉపబుదయ్.
ఎందుకు బుగ్గలు అమ్ముకునేటోడు?
నేను ఏదైనా అమ్ముకుంటామా, నీ లెక్క హై క్లాస్ కాదు నాది.
ఆ వెళ్ళగా నన్ను వేసుకోకు. ఈయన ఎంత కరువులు ఉన్నాడంటే అది కాదు, ఈయన ఎంత కరువులు ఉన్నాడంటే ఇందాక ఒక అమ్మాయి పక్క నుంచి పోతుంది.
అంతే కాదా? కరెక్ట్ చెప్పినాడుగా.
ఎట్లా చేస్తున్నావు చెప్పామి? ఎందుకు చేస్తున్నావు?
అబ్బా మీద అన్న ఎట్లా వస్తాయి బుగ్గలు ఇలా?
కేక్ నేనే తీసుకొచ్చిన. ఈ కేక్ కాస్ట్ ఎంత గెస్ చేయండి ఎవరైనా.
పర్సనల్ చెప్పొద్దు అట్లా కేక్ కాస్ట్ అవన్నీ చెప్పొద్దు.
లే పర్సనల్ చెప్పాలి, ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చినాం మనం.
సరే ఇది సరే ఇది ఏం కేక్ చెప్పు
చెప్పొద్దు అట్లా, బయట వీడియోలోనే చెప్తారా?
ఇది ఆప్రికాట్ డిలైట్ కేక్.
నువ్వు. అయిన చెప్పిండు ఇందాక వచ్చేటప్పుడు.
ఆయన చెప్పలే, నేను చెప్పలే, ఇగో నేనే తీసుకొచ్చిన.
నేనే
సరే నా ప్రైస్ అడుగు, ప్రైస్ అడుగు.
సరే దాని ప్రైస్ అడుగు.
చెప్పు
ఫైవ్ థౌసండ్ పెట్టి తీసుకొచ్చిన మినిమం ఆమె బర్త్డే కోసం.
ఎంత?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఫైవ్ థౌసండ్ అది
పెళ్ళికి చెప్పు ఫైవ్ థౌసండ్.
కాదు, ఒక బ్యాండ్ వస్తుందా?
బ్యాండ్ బ్యాండ్ నేను కొడతాను కావాలంటే.
తెలిసి బ్యాండ్ కొడుతుందని అందరూ తెలుసు కదా అన్న.
ఆల్రెడీ బ్యాండ్ కొడుతూనే ఉంది. నువ్వే నువ్వే తీసుకొచ్చి నువ్వే అందరు వినండి, ఈమె ఈ కేక్ ఈమెనే తెచ్చింది.
ఐదు వేలు ఐదు వేలు నరేష్ కూడా అట్లనే.
ఇది నీదే, ఇది నీదే.
నరేష్ రెండు వేలు తెచ్చి పెట్టి తెస్తాడు, నేను ఐదు వేలు పెట్టి తీసుకొచ్చిన.
ఆయన రెండు వేలు నీకు చెప్పినాడు.
నాకు ఆయన అంటాడు ఎప్పుడు రెండు వేలు పెట్టి తీసుకొస్తాడు. ఇగో అయిపోయింది. ఇగో ఈ రసగుల్లా అటు వెళ్ళిపోయింది. మెల్లగా ఆడ అమ్మాయిలు ఉన్నారు, ఆడ మెల్లగా ఐస్ క్రీమ్ తినుకుంటే పులిహోర తాక్కుంటూ వస్తాడు. ఇంత దూరం వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు అంటావు చెప్పు. హ్యాపీ ఫీల్ అవుతలేవా?
అది ఎట్లా ఫీల్ అవుతారంటే హ్యాపీగానే ఫీల్ అవుతారు ఎవరన్నా.
మరి అదే చెప్పాలా, నీకు మస్తు మంది విష్ చేస్తారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఆ, నాది I mean మన సబ్స్క్రైబర్స్ కానీ, I mean friends కానీ ప్రతి ఒక్కరికి thank you so much ఇంతవరకు సపోర్ట్ చేసి విష్ చేసినందుకు. చాలా మందికి రిప్లై ఇయ్యలేకుండొచ్చు, సో వాళ్ళందరికీ thank you so much.
సరేనా? అందరికీ thank you so much. నా బర్త్డే కూడా వచ్చేసింది కదా, అయిపోయింది కూడా, ఈమె బర్త్డే కూడా అవుతుంది కాబట్టి ఆమెను కూడా మంచిగా బ్లెస్ చేయండి. ఆమె కూడా మంచిగా సక్సెస్ఫుల్ అయ్యేలాగా చూడండి. తినుడే రావాలా, తినాలా, తిరగాల. ఫస్ట్ ఇక్కడ కేక్ పెట్టినాం, కేక్ కటింగ్ వేయొచ్చు కదా.
ఏమైంది
చూడు.
Cake the cake the
Anji Anji
Happy birthday
to you. అరే పెద్ద
అని అడగకూడదు అన్న షార్ట్
అరే ఏమన్నా మీద కూడా ఉన్నాయి. అరే ఇట్రా ఇట్రా నువ్వు యూట్యూబ్ ఇట్రా.
సన్నీ ఈడ పెట్టేదంటే సన్నీ ఏడా ఏం కేక
నన్ను ఇట్లేదు బర్త్డే ఈడ.
బాంబులు తెస్తున్నా.
కొయ్యాలా?
కొయ్ కొయ్ కొయ్
కొయ్యు, చేతిలో పట్టుకో కేక్.
వేరే గిఫ్ట్ ఏదన్నా అడుగు. గిఫ్ట్ ఏదన్నా, గిఫ్ట్ ఏదన్నా,
చేంజ్ తీసేస్తాడు ఇప్పుడు.
ఉండు ఇడికి రా. ఏమైంది?
గిఫ్ట్ ఏది ఏది?
మంచి మాటలు చెప్పు ఆమె గురించి, తిన్నట్టు కాదు కేకు.
కేక్ పెడుతున్నావు ఫస్ట్. Happy birthday.
తింటావా కేకు? ఉన్నదా?
ఐదు వందలు ఐదు వందలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు.
ఆప్రికాట్ డిలైట్ స్వీట్ అది చెప్పి
తింటా తింటా.
ఈ కేక్ ఎవరు తెస్తారు అనుకుంటున్నావు?
నేను
ఏ కేక్ కాదు.
కేక్ అనుకున్నావు అది?
అవునా, నేనున్నా నా పెద్ద గిఫ్ట్.
గంగు గిఫ్ట్ ఏమి ఇచ్చావు?
మళ్ళీ వేస్తాడు.
Happy birthday
Thank you.
అన్నా. ఇది మంచిదానా?
ఎంత తయారని చెప్పు, మంచిది కాదు.
అంజి తప్పుకోండి, అంజి అన్న తప్పుకోండి, దూసుకొస్తున్నాడు.
గాలి పిరుగు ముఖానికి అంటుతుంది చూసా. ఎవరు తెచ్చిరు? ఏ ఆమె ఏ పుక్కట్లో వచ్చింది తినది పోతుంది.
అరే నేను తెచ్చిన
అలా జరగా.
కాదు, ఫస్ట్ సన్నీని అడుగుదాం దా, చెప్పు దా.
ఈమె గురించి రెండు మంచి మాటలు చెప్పు.
అయినా అసలు మంచి మాటలు లేవా నీ దగ్గర చెప్పడానికి?
అదే అర్థం చేసుకోలే ఇంకా. ఇంకా
ఏం లేమా చెప్పనికి?
కెమెరా కూడా చెప్పలేను.
ఏం కాదు చెప్పు, రెండే చెప్పు.
నా కెమెరా వెనకకు
ఏం కాదన్నా, నా కెమెరా సిక్ అవుతుందన్నా.
వేరేనా జోకేస్తాడు.
ఏదన్నా
నవ్వండి. ఆమె ఓడిపోను నేను.
మాటలలో చెప్పకుండా అంటే మాటలలో చెప్పానంత మంచి
అబ్బా
ఇంకేం చెప్పేసిందా?
అవునండి, కారు ఖాళీ కాదు. అన్నా సౌండ్ వస్తుంది, వస్తుంది వస్తుంది.
అంటుంది.
వస్తుంది వస్తుంది అంటుంది.
కారా ఆనంద్.
ఏ పంక్చర్ అయిందేమో ఈడ.
ఏ కారు ఆనంది.
ఏ కాలే
జల్దీ చెప్పు, ఛార్జింగ్ అయిపోతుంది,
దావేనా చెప్పు
ఏం చెప్పాలమ్మా?
స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మంచి మాటలు
మంచి మాట అన్నా. ఆమె
ఎన్ని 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 చెప్పాలి మంచి మాటలు?
రెండు రెండు అని మాత్రం చెప్పొద్దు, నా గురించి చెప్పాలి.
అన్నా ఏం చెప్పాలా, ఆ కారు కోపం వచ్చింది అన్న.
నేను రెండు అసలే చెప్పా. అది ఏంది?
మంచి మాటలు రెండు చెప్పు ఆమె గురించి అన్నా.
మంచిది మంచిది
ఇదైతే తప్పు ఒకటి చెప్పాలా అన్న, ఎంతో మందికి వాష్ గిఫ్ట్ ఇచ్చిండు, నీకు ఇస్తలేడు harika.
మంచిది ఒకటోసారి, మంచిది రెండోసారి. నువ్వు నవ్వమన్నా చిట్కలు అయ్యా
అంటే ఒక
అరే నాను ఇట్లే ఇట్లా నువ్వు ఎవరు నేర్పిస్తారు ఇది అంతా నీకు?
ఎవరు నవ్వమన్నా?
గిఫ్ట్ ఇచ్చాడు ఆయనకి.
అన్న ఇవాళ యాక్చువల్లీ
మొత్తం ఆఖరికి వేనన్నని కూడా చెడగొట్టేసిరు. మీకు ఆల్రెడీ చూసి అర్థమైపోతుంది స్టార్టింగ్ ఎట్లుండి ఇప్పుడు ఎట్లుండో.
సైలెంట్ ఉంటుండే, ఇప్పుడు మొత్తం సెటర్ లేస్తూనే ఉండు.
నేను వీళ్ళిద్దరిని చూసి నేర్చుకున్నా.
అబ్బా
నేర్చుకుంటే నేర్చుకున్నా, నేర్చుకున్నందుకు ఒక రెండు మంచి మాటలు చెప్పు.
చెప్పినగా మళ్ళీ ఇప్పుడు మూడోసారి అవుతుంది.
సరే గంగుని అడుగుదాం, గంగు చెప్తారు చెప్పు.
పొద్దుగాల నాకు ఒక ఐస్ క్రీమ్ తినిపిస్తే చెప్తావా?
ఐస్ క్రీమ్.
ఏ పో నువ్వు చెప్పకుండా సరే.
ఏమన్నా అందరికి ఐస్ క్రీమ్ తినిపించాలా?
అది బి కరెక్ట్,
అంతే మళ్ళా. ఈమె ఎట్లా అడుగుతుంది, నాకు గలీజ్ అనిపిస్తుంది.
ఇది బి కరెక్టే కాదు సార్, ఇది బి కరెక్టే కాదు సార్.
అసలు ఆమె బర్త్డేకి ఏమి ఇస్తుంది అడుగు పార్టీ ఫస్ట్.
ఇగో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది harika. ఇంకేం చెప్తామన్నా? ఇప్పటికి హారికకు పదివేలు ఇచ్చిన ఇస్తలేదు, నాకు అప్పించిన నేను. ఇయ్యవాలా పదివేలు?
మంచి మాటలు చెప్పంటే ఇచ్చిన మాటలు చెప్తున్నా నన్ను.
అదే మళ్ళీ ఇయ్యాలా?
పదివేలు నువ్వు ఎప్పుడు ఇచ్చినావయ్యా నాకు?
వీడియోలు అట్లా చెప్పు, వీడియోలు అట్లా చెప్పు.
ఎందుకని ఇవ్వబుద్ధి అయితలేదు.
చూసినా నేను ఎంత దానం చేస్తే వేరే నాకు కూడా యాభై వేలు ఇచ్చిన.
అంటే నువ్వు మంచితనంతో ఇచ్చినావని ఇస్తలేదంట.
వీళ్ళలో కూడా యాభై వేలు ఇచ్చిండంట.
మళ్ళీ అబ్బాయి
నాకు ఇచ్చిండు.
ఇంకోటి harika వాళ్ళ మమ్మీ పాపం కేక్ తెమ్మన్నా అంట. అంటే ఆంటీకి నిజంగా కేక్ తినబుద్ధి అయిందా మళ్ళీ కావాల్సుకొని అడిగిందా నాకు అర్థమవుతలేదు. ఒక ఆయన అయితే ముక్కు గిల్లుకుంటుండు, అటు ఇటు చూస్తుండు ఆడ కెమెరా వెనకాల.
తినేమని.
ఆయన ఎంత పెద్ద సెలబ్రేట్ అయినా కావచ్చు కానీ పిల్ల బాగుంది పోతున్నామైతే ఏం చేయలేము ఈడ, ఎందుకంటే ఆడళ్ళ పిల్లలని చూస్తే కొడతారు కాబట్టి.
ఇగో ముక్కు గిల్లుకుడు
మనం ఇంటికి పోదాం.
ఎవరైనా ఒకసారి చూపుతా ఇలాగ రమ్మను,
ఇంటికి పోయినాక రేపు పొద్దుగాల ఏం వీడియో అవుతుంది
స్పందన
ఇలాగ
మొత్తం
చెప్తుందంట,
రమ్మన్నా, ఇలాగ రమ్మను.
ఎవరు వస్తలేడుగా నాయన.
స్పందన చెప్తుందంట, కానీ ఆమె ఎవరు అడిగారు?
స్పందన చెప్తుందంట.
స్పందన నా గురించి మంచి మాటలు చెప్తారా?
మంచి మాటలు చెప్పాలి అట్లా ఏదో అందరం ఒక్కొక్క లైన్ చెప్దాం,
నేను
చెప్పు మళ్ళీ నువ్వు ఒకటి చెప్పు.
ఒక్కొక్క లైన్.
చెప్పేసిన ఒక లైన్, ఒక లైన్ చెప్పేసిన.
నేను నేను చెప్పేసిన, నేను రెండు లైన్లు చెప్పిన.
ఇగో సరే నేను చెప్తున్నా. ఇగో హారిక నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా? నాకు సిగ్గు అవుతుంది ఎందుకో.
నేను వింటుండే క్లాస్ వింటుండే స్కూల్.
లే ఇగో అట్లా అదిగో మేము ముందు మస్తు కొట్టుకుంటుండే, ఇప్పుడు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయినా మంచి బాండ్ ఉంది మా మధ్యలో.
ఆ గల్లీలో జుట్లు పట్టుకొని కొట్టుకుంటుండే.
నవ్వకండి మీరు ఇట్లా. అయితే హారిక మంచిది, ఏమున్నా ఇద్దరం ఒకటి ఒకటి ఒకటికి రెండు అన్ని షేర్ చేసుకుంటాం, మస్తు క్లోజ్ ఉంటాం అంతే. అట్లా ఒకటి చెప్పుండ్రి.
సరే
నువ్వు నాకైతే అసలు నువ్వు ఏం మంచి మాటలు చెప్పి మాకైతే అర్థం కాలేదు.
నాకు కూడా అలాగే.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ కోయ్.
ఇక్కడ లాంగ్వేజ్ లో హారిక పుట్టినరోజు జరుపుకున్నందుకు మాకు ఎంతో ఆనందం అవుతుంది.
చాలా ఘనంగా జరుపుకుంటుంది.
అరే కేకాలు అమ్మ తెమ్మన్నది కొట్టగలవు కింద ఆ ముఖాన్ని కొట్టగలవు రే.
ఏ ఓవర్ యాక్టింగ్ చేయకు.
అయితే మేము ఆమె డ్రెస్ కూడా చూడొచ్చు, ప్రమోషన్ లో వచ్చిన డ్రెస్ అది. తేవానా అయితే మన హారిక ఏడుంది ఎట్రా దగ్గర డ్రెస్ చెప్పపోతే ఎందుకు చెప్పమ్మా, నా చెప్తాం బరాబర్.
ప్రమోషన్ ఏ చెప్పకూడదు.
ఏడాది
సర్లే కానీ.
నీకెందుకు?
శ్రీ గాయత్రి మెన్స్ వేర్ లో కొన్నది.
ఇగో ఇప్పుడు మజాక్లు అన్ని పక్కకు పెడదాం, ఇప్పుడు సీరియస్ సరేనా?
నువ్వు వచ్చే నువ్వు వచ్చే
ఇగో నీ లైఫ్ లో ఒక హ్యాపీయెస్ట్ సిచ్యువేషన్ చెప్పు, ఒక సాడెస్ట్ సిచ్యువేషన్ చెప్పు. లేదా చెప్పు చెప్పొద్దు ఏడు
నేను నా- అంటే నా బాధలన్నీ మర్చిపోయిన ఇప్పుడు నా లైఫ్లో హ్యాపీగా ఉన్నా. నేను ఇంకా షేర్ చేయదలుచుకోలేను కాబట్టి అంతే.
అంతేగాని ఇప్పుడు ఎందుకు ఏడుస్తా? ఎంతైనా కాకుండా నీ ఏడుపు వెనకాల ఏదో ఒక సిచ్యువేషన్ ఉంటది కదా, ఆ సిచ్యువేషన్ ఏందో ఒకసారి చెప్పు.
అంటే అది బాధ అని కాదు, కొన్ని కొన్ని అంటే హ్యాపీగా కూడా వస్తుంది అనుకోవచ్చు కదా. ఎంతో స్ట్రగుల్ పడి ఎంతో హార్డ్ వర్క్ పడితే ఈ ప్లేస్కి వచ్చినాం కాబట్టి అంతే ఇట్లా.
అంటే చాలా ఫేస్ చేసి వచ్చిన తర్వాతకి ఈ రోజు ఇంత హ్యాపీగా బర్త్డే చేసుకుంటుంది కదా, ఇక అన్ని కొంచెమైనా ఎంత కాకుండా స్ట్రైక్ అయితే మైండ్ లో ఎన్ని సిచ్యువేషన్ ఫేస్ చేసినా అందుకే బాధపడుతుంది. ఏం కాదు లైట్ తీసుకో. సరే ఒక హ్యాపీయెస్ట్ సిచ్యువేషన్ చెప్పు.
ఏం లే.
ఫోన్ ఏడవ phone one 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 ఖాళీ పిల్ల అడిగినా
నువ్వు వారికి వెళ్ళిపోతా హ్యాపీ ఉంటుంది అంతే.
నేను వెళ్ళిపోతే ఎందుకు హ్యాపీ ఉంటది?
ఏమన్నా సిద్ధానా బర్త్డే పూట నీ ఏడుపు చెప్పు, నీ బాధ చెప్పు, నీ సాబు చెప్తా అంటే ఎట్లుంటది? ఉంటా ఉంటా మనకైనా బాధ అనిపి బాయ్ ఏడుస్తుంది బాయ్, మళ్ళీ బాధలు ఆడితే ఇప్పుడు నేను అడిగితే ఏడు ఏడు
ఆమె ఏడ్చిందా కెమెరాలో పడింది.
ఆయన కొట్టినా ఏడుపురా.
ఏమా నేను నేను నన్ను అడుగు సాడు.
నీ సాడెస్ట్ సిచ్యువేషన్ చెప్పు గంగు.
కెమెరా బయట చెప్తున్నాడు. సో బోటి కూర, పాయచోర్వ, మన మొత్తం చికెన్ మటన్ అన్ని బిర్యానీ చేసి ఇలా మా అమ్మ అయితే పెట్టింది. ఎన్నో కాదు మన సీతాఫల్ మండి వేణన్న కూడా, వేణన్న రెండు బోయికాలు అయితే స్పాన్సర్ చేసిండు. వేణన్న మొత్తం పైసలు ఇస్తుండు. ఏ అంతే కరెక్ట్ అది. ఇప్పుడు వేణన్న ఇప్పుడు జోబులోకి తీసి పైసలు ఇస్తుండు, మీ అందరు చూడొచ్చు. అన్న ఇంటికే
అవన్నీ కాదు,
ఈ పైసలు
అయ్యన్న పైసలు ఇక్కడ ఇజ్జత్ పోతాను పైసలు.
అవన్నీ ఏం కాదు. ఏమంటారు, ఇజ్జత్ పోతుంది వెనకకైనా పైసలు ఇయ్యి అంటారు.
ఇవ్వండి, ఇవ్వండి ఇక్కడ.
ఈమె.